చిత్తూరు రియల్ ఎన్జీవో సంస్థ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాలో 31 మండలాల్లో బాల్య వివాహాలపై అవగాహన, good touch and bad touch, మహిళల భద్రత అనే అంశాలపై చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండల కేంద్రంలోని ప్రైవేటు పాఠశాలలో అవగాహన సదస్సును నిర్వహించారు. సందర్భంగా రియల్ ఎన్జీవో సంస్థ చైర్మన్ రామారావు మాట్లాడుతూ ప్రస్తుతం సమాజానికి అవసరమైన పలు సూచనలను తెలియజేశారు.
వద్దే వద్దు, బాల్య వివాహం వద్దు, వద్దే వద్దు, బాల్య వివాహం వద్దు. 1098, ఇంకోసారి 1098. వద్దే వద్దు, బాల్య వివాహం వద్దు, బాల్య వివాహం అరికడదాం. చట్ట విరుద్ధం, చట్ట విరుద్ధం, బాల్య వివాహం చట్ట విరుద్ధం.
నా పేరు వచ్చి రామారావు. మేము గత 25 సంవత్సరాలుగా ఈ వర్క్ చేస్తున్నాం. మా ఎన్జిఓ నేమ్ వచ్చి Rural Education and Liberty Real. Real అనేది ఇప్పుడు మన 31 మండలాల్లో పనిచేయడం జరుగుతుంది. రకరకాలైన ప్రోగ్రామ్ చేస్తున్నాము. మెయిన్గా ఈ చైల్డ్ మ్యారేజ్ ఒకటి, తర్వాత చైల్డ్ లేబర్ ఒకటి, చైల్డ్ ట్రాఫికింగ్ ఒకటి, good touch and bad touch ఒకటి. రిమైనింగ్ది మనం ఎన్విరాన్మెంట్ కాపాడేదానికి కూడా క్రెడిట్ ప్రోగ్రామ్ కూడా మనము చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మనం అందరూ ఉపయోగించుకొని ప్రజలకు కూడా ఈ ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. వచ్చినప్పుడు మనం కానీ మన చుట్టుపక్కల కానీ ఎక్కడైనా జరుగుతూ ఉందని మనకు తెలిస్తే మీరు 1098కి కంపల్సరీగా ఫోన్ చేసి చెప్పచ్చు. అట్లా లేదంటే మన 100కి, పోలీస్ నెంబర్కి కూడా మీరు కాల్ చేసి చెప్పచ్చు. చెప్పిన వెంటనే మీకు 24x7 ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని మనం ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మరియు ఇట్లాంటి ప్రోగ్రాంలు మనము చిత్తూరు జిల్లాలో 31 మండలాల్లో చేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఇక్కడ.